ఆ కుక్క ఏం చేద్దంటే, కుక్క తెలుసు మంద ఎక్కడుందో, మకాం ఎక్కడుందో.
ఆ!
అప్పుడు ఆ పుట్టిన పిల్లని లెఫ్ట్ కండి, ఆ పు ఆ పుట్టిన పిల్లని తల ఖర్చు పెట్టుకుని మన
ఓకే. పుట్టిన పిల్లలంటే అది మంద మందలో ఈనినప్పుడు అంటే యజమాని గమనించనప్పుడు.
మేక ఈయనప్పుడు యజమాని గమనించినప్పుడు, యజమాని లేనప్పుడు ఈ పుట్టిన పిల్లని నోటితో ఖర్చు పెట్టుకుని మన మంద ఎక్కడైతే ఉందో అక్కడ తీసిపోద్దండి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా కొన్ని వ్యవసాయ భూములు ఉన్నాయని తెలిసి ఈ వ్యవసాయ భూములు చూడడానికి అంటే సర్వేశ్వరరావు, నేను, ఇక తాతారావు.
తాతరా.
ఆయన ఇక్కడ అనంతపల్లి నుంచి బయలుదేరామంటే నేను నిడదవోలు నుంచి కొండ్రపోలు వచ్చి, కొండ్రపోలు నుంచి సర్వేశ్వరరావుని తీసుకొచ్చి, సర్వేశ్వరరావు సర్వేశ్వరరావు నేను చిన్ననాటి స్నేహితులు అండి. ఈ సర్వేశ్వరరావు నేను వాళ్ళ బంధువు తాతారావు మొత్తం ముగ్గురం కలిసి వెళ్తున్నాం ఈ పొలాలు చూడటానికి. ఆ పొలాల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏ ఊరు వెళ్తున్నాం, ఏ పొలాలు చూస్తున్నాం, ఎటువంటి పొలాలు చూస్తున్నాం, ఇవన్నీ కూడా మీకు వివరంగా చూపించే ప్రయత్నం చేస్తానండి వీడియోలో. తప్పనిసరిగా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నానండి. రండి మరి వీడియోలోకి వెళ్దాం. ఒకప్పుడు మెట్ట ప్రాంతంలో వ్యవసాయం అంటే అందరూ భయపడేవారండి. అటు ఎటువంటి విలువ లేని భూములు అయితే మెట్ట ప్రాంతంలో ఉండేవి. అయితే ఇక్కడ మెట్ట ప్రాంతంలో సరైన నీటి వసతి లేక, సమయానికి వర్షాలు పడక వ్యవసాయం చేయడం చాలా కష్టంగా ఉండేదండి. ఎక్కువగా పైరు పంటలు పండించేవారండి. వేరుశనగ, నువ్వులు, మినువులు, పెసలు, ఉలవలు, లేకపోతే ఇలాగ ఒక పంట వరి ఇలాగ పండించుకునేవారండి. అటు అయితే అటువంటి వ్యవసాయ భూములు ఉన్న ప్రాంతంలో చాలామంది చాలా అనేక కష్ట నష్టాలు పడేవారు. సరైన పంటలు పండక ఆదాయం అంతంత మాత్రంగా ఉంటే చాలా కొంచెం దయనీయమైన స్థితిలో ఉండేవారని చెప్పాలండి. అయితే అదే సమయంలో delta ప్రాంతంలో మాత్రం రెండు పంటలు పండుతా మంచి నీటి వసతి కలిగిన భూములు, మంచి సారవంతమైన భూములు ఉండేవి. దాంతో delta ప్రాంతానికే ఎక్కువ ప్రాధాన్యత ఉండేదండి. delta ప్రాంతంలో వ్యవసాయం చేయాలంటే చాలా సులువని, నీరు ఎక్కడ ఉన్నా ఎటువంటి పొలానికైనా నీరు అందేదని delta భూములకి మంచి విలువ కలిగి ఉండేవి. అయితే ఈ మెట్ట ప్రాంతంలో భూములు చాలా విలువ తక్కువగా ఉండేవండి ఒకప్పుడు. అయితే ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎన్టీ రామారావు గారు ప్రకటించినటువంటి ఉచిత విద్యుత్ పథకం ద్వారా ఎప్పుడైతే ఈ ఉచిత విద్యుత్ పథకం ప్రవేశపెట్టిన తర్వాత నీరు అందుబాటులోకి వచ్చిందంటే రైతులు తమ పంట పొలాలని చక్కగా ఉచిత విద్యుత్ పథకం ద్వారా.
బోర్లు వేసుకుని బోర్ల ద్వారా నీరు పొలాలకు పారించుకుని వీళ్ళు కూడా రెండు పంటలు పండించడం మొదలుపెట్టారండి. ఇక్కడ రైతులు కూడా రెండు పంటలు పండించి వ్యవసాయం అది బాగా చేస్తూ మంచి మంచి కొబ్బరి తోటలు కొబ్బరి తోటలు ఫలవృక్షాలతోటి వ్యవసాయం చేస్తూ ఈ ప్రాంతాన్ని, మెట్ట ప్రాంతాన్ని బాగా డెవలప్ చేశారు. దాంతో మెట్ట ప్రాంతానికి నెమ్మదిగా గిరాకీ అంటే విలువ పెరిగిందండి. మెట్ట ప్రాంతాన్ని కూడా మంచి మంచి ఈ విలువ రావటం ప్రారంభమైంది. కుక్క కంట్రోల్ చేస్తుందా గొర్రెల్ని?
ఆ! చేత్తండి. చేత్తండి. ఎవరన్నా ఆ గొర్రెల్ని ఎవరన్నా ఏదన్నా చేసినా,
ఆ సంస్థలో ఆ సంస్థలో విలీనం అయిపోయింది అది.
లేకపోతే ఏదన్నా వచ్చి ఆ పిల్లల్ని ఎత్తుకుపోతాకి ట్రై చేసి వేరే కుక్కలు ఏమన్నా వచ్చినా అది కాపాడుద్దండి. ఆ దొడ్డు దగ్గర ఉంటుందండి. సాయంత్రం దొంగలు గట్టా వస్తారు కదా!
అదే అదే బయట వాళ్ళు ఏమన్నా వస్తే మురుగుద్ది మామూలుగా.
అవునండి.
గొర్రెలు కూడా ఏమన్నా కంట్రోల్ చేస్తుందా అని వెనక్కి అటు ఇటు పోయే వాళ్ళని కొట్టుకొస్తుందా?
ఆ! ఆ! చేత్తండి, చేద్ది. ఆ! వస్తుందండి. ఇప్పుడు ఇదివరకు మాకు మేము యాదవరం అండి.
ఆఫ్ చేసి. ఇప్పుడు ఆ కుక్క ఉంది కదా, మేకల మందల కుక్క, ఆ గొర్రెల్ని కంట్రోల్ ఎలా చేస్తుంది? కంట్రోల్ చేస్తుంది అంటే ఈ చేలో పక్కదారిలోకి వెళ్ళిపోయిన గట్ట తోలుకొస్తుందా?
ఆ! తోలుకొద్దండి. తోలుకొద్ది.
ఏ సరే సరే.
ఇప్పుడు ఎక్కడైనా మేత ఉండగా అడవిలో ఇడిపోయి మేక ఈనిందనుకోండి, ఆ ఈనేసినప్పుడు ఆ కుక్క ఏం చేద్దంటే, కుక్క తెలుసు మంద ఎక్కడుందో, మకా ఎక్కడుందో. అప్పుడు ఆ పుట్టిన పిల్లని లెఫ్ట్ కండి,
లెఫ్ట్‌కెళ్ళండి. ఆ! లెఫ్ట్‌కి.
ఓకే.
ఆ పు ఆ పుట్టిన పిల్లని తల ఖర్చు పెట్టుకుని మన
పుట్టిన పిల్లలంటే అది మంద మందలో ఈనినప్పుడు అంటే యజమాని గమనించినప్పుడు.
మేక ఈనినప్పుడు, యజమాని గమనించినప్పుడు, యజమాని లేనప్పుడు ఈ పుట్టిన పిల్లని నోటితో ఖర్చు పెట్టుకుని మన మంద ఎక్కడైతే ఉందో అక్కడ తీసిపోద్దండి. అది మన మనిషి ఎక్కడైతే ఉన్నాడో అక్కడ తీసుకుని వదిలేస్తుంది.
ఓకే ఓకే.
మనిషి కనపడదు, డైరెక్ట్గా మందలో తీసిపోద్ది మేకల్లోకి, అక్కడ వేసిపోద్ది అనమాట. దాన్ని తినటం కానీ చేయటం కానీ దేన్ని ఇంకా చేరనవదు.
ఓకే.
పరాయి జంతువు దేన్ని కూడా దీని దగ్గర రానవదు.
అంటే ఇప్పుడు అటువంటి కుక్కలు కూడా ఈ మేక గొర్రెల మందలో వీళ్ళు తీసుకెళ్తూ ఉంటారు అన్నమాట, గొర్రెల కాపర్లు
మందల్లో ఏదైనా ఉంటాయండి, కాపర్లో అలాంటి దాన్ని పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు.
ఒక gunman సెక్యూరిటీ అనమాట అది,
ఓకే. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఒక సెక్యూరిటీ అనమాట అది.
అంటే మేక పిల్లని మాత్రం ఏమీ హాని చేయదు అది, కుక్క మేక పిల్లకి హాని చేయదు.
ఆన్ చేయదండి అసలు.
కానీ మేక పిల్లని మాత్రం గొర్రె పిల్లలు కానీ తీసుకొచ్చి.
అసలు బయట జంతువులు ఏమన్నా ఆన్ చేస్తే ఏమో అని తీసుకెళ్ళి అక్కడ చేరుతుందండి.
ఓకే, ఎటు వెళ్ళాలి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి?
ఆ! ఎదర రోడ్డు రైట్‌కుంటది చూడండి.
రైట్గా ఉందా రోడ్డు?
ఎదురుకుంది రైట్.
ఓకే, బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని మీరు చెప్పిన స్టోరీ అయితే.
గాంధీ గాంధీనగర్ కదండి ఇది, గాంధీ.
ప్రస్తుతానికైతే ఈ మెట్ట ప్రాంతం delta ప్రాంతాన్ని మించిపోయిందని చెప్పాలండి. కాలక్రమేణా ఈ మెట్ట ప్రాంతం అనేది delta ప్రాంతాన్ని మించిపోయిందండి. ఎంచేతంటే delta ప్రాంతంలో వరి తప్ప వేరే పంట పండించుకోవడానికి, వేరే పంటలు వేసుకోవడానికి పెద్దగా అవకాశం ఉండేది కాదు, ఎక్కడో కొన్ని చోట్ల తప్ప. కానీ ఈ మెట్ట ప్రాంతంలో మాత్రం మనం ఎటువంటి పంట అయినా పండించుకునే అవకాశం కుదిరిందండి. ఎప్పుడైతే ఉచిత విద్యుత్ పథకం ద్వారాగా బోర్లు వేసుకున్న తర్వాత నీరు కూడా అందుబాటులోకి తక్కువ లోతులోనే నీళ్లు అందుబాటులోకి రావడం, అలాగే ఎర్రగాలవ పరివాహక ప్రాంతంలో ఎర్రగాలవ కూడా అందుబాటులోకి రావడం, ఈ ఎర్రగాలవ పరివాహక ప్రాంతంలో కూడా పంటలు, వ్యవసాయ భూములు మంచి బాగా సాగులో పెట్టడం, అలాగే రైతులు నూతన వ్యవసాయ విధానాలు అవలంబించడం వల్ల ఇక్కడ మంచి మంచి పంటలు అవి పండడం ప్రారంభమైందండి. దాంతో ఇప్పుడైతే మెట్ట ప్రాంతం delta ప్రాంతం మించిపోయిందని చెప్ప ప్రాంతానికంటే మించి మించిన ధరలు ఈ మెట్ట ప్రాంతంలో ఉన్నాయండి ఈ రోజులో.
delta చెప్పాలండి.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పామాయిల్ ఫ్యాక్టరీలు, ఇలాంటి కొబ్బరి పరిశోధనా సంస్థ, లేకపోతే కొబ్బరి ప్రాసెసింగ్ యూనిట్లు, కొబ్బరికి మంచి గిరాకీ ఏర్పడడం వల్ల కొబ్బరి తోటలకి, పామాయిల్ తోటలకి, అలాగే కాలక్రమేణా ఈ కోకో తోటలు ఎప్పుడైతే ప్రారంభమైనాయో ఈ కోకోకు మంచి రేటు రావటం, దాంతో మెట్ట ప్రాంతానికి కూడా మంచి విలువ పెరిగిందండి. ఈ వరి ఊడిసేసిన తర్వాత తీసేసిన తర్వాత పొగాకు వేస్తారు.
పొగాకు.
ఎన్ని గంటలు అవుతుందండి పొగాకు నాళ్ళ పంట?
ఇది పంట ఈ వరకు అయితే వెనకటి రోజుల్లో ఏదో ఆరు నెలల పంట అనేవారు, కానీ ఇప్పుడు సంవత్సరం పైన పంట. ఇది ఈత్రం వేసిన కాడి నుంచి మళ్ళీ మళ్ళీ ఇది అమ్మకం అయ్యి మన చేతికి క్యాష్ రాబోయేటప్పుడు సంవత్సరం దాటిపోతుంది.
ఏది పొగాకు?
నేను ఆగస్టు పదిహేను ఇత్తనం పోసాం, ఇప్పుడు ఇంకా అమ్మకాలు అవలే. సంవత్సరం ఇదిగో రేపు పదిహేను సంవత్సరం చే చేలోంచి మూ మూడు నెలలు ఉంటుందండి.
కాదు, మా చేలోంచి మనం కటింగ్ చేసేటప్పటికి ఎంతగా మూడు నెలల్లో కట్ చేసి బయటకు వచ్చేద్దాం. అయితే గొడవలు పెట్టుకుని మనం
మూడు నెలలు గుడాంలో పెట్టుకుని మళ్ళీ దాన్ని తతంగం అంతా.
దాన్ని మంచి రేటు వచ్చినట్టు అమ్ముకోవాలి.
మంచి రేట్ అంటే మన రే చేతిలో ఏమీ లేదు.
ప్రస్తుతానికి ఎంత ఉందండి పొగాకు రేటు క్వింటాల్?
పొగాకుని బట్టి ఎక్స్ అయితే మూడు డెబ్బై, ఎనభై, అరవై, అవసరమైతే నలభై, ముప్పై కూడా కొంటాడు. లీఫ్ అయితే మూడు తొంభై తొమ్మిది మొన్నటిదాకా. ఇప్పుడైతే కొంచెం ఇంకా రెండు మూడు రూపాయలు తగ్గింది అంటున్నారు. అది అంతర్జాతీయంగా ఉన్న మార్కెటే కానీ మన చేతిలో ఏమీ లేదు.
ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుందండి సుమారుగా?
అది పండించే రైతుని బట్టి ఉంటుంది, కాలాన్ని బట్టి ఉంటుంది.
మామూలుగా మామూలుగా పండితే సుమారుగా ఎన్ని ఎనిమిది క్వింటాల్ ఇప్పుడు నాలుగు వేలు అలా ఉంది.
అంటే ఎనిమిది తొమ్మిది గంటలు అవుతుంది, ఎనిమిది తొమ్మిది లేదా పది అంతే, అంతకని అంతేనండి. అదేని ఇన్ని సంవత్సరాల కాలంలో ఈ సంవత్సరం ఎంత రేట్ అండి?
నాలుగు వేలు కాదు క్వింటాల్ ఇప్పుడు మీ కేజీ నాలుగు వందలు అంటున్నారు.
నలభై వేలు, ముప్పై తొమ్మిది వేలు ఉంటుందండి.
అదే నాలుగు వేలు
అది ఇన్ని సంవత్సరాలు ఈ సంవత్సరం అత్యధిక రేట్ అండి. అంతేగాని దీన్ని బేస్ చేసుకుని వ్యవసాయం చేయకూడదు.
ముప్పై తొమ్మిది వేలు ఉంది అయితే ఇప్పుడు క్వింటాల్ వచ్చి ఎనిమిది తొమ్మిది క్వింటాల్ అయ్యి ఛాన్స్ ఉంది.
ఫస్ట్
పొలం మామూలుగా పండిస్తే ఇంకా బాగా పండితే ఇంకా ఎక్కువ అవుద్ది.
అంతే అంతే. అది అదృష్టం అంతే. ఈ ఏడు పండలేదండి, అందుకే ఇంత రేటు ఏదో ఎక్స్పోర్ట్ లేక అంటున్నారు.
అక్కడ పొగాకు పండించే రైతుతో కొంతసేపు మాటామంతి జరిపిన తర్వాత మేము మరికొన్ని పొలాలు చూడడానికి అయితే బయలుదేరి వెళ్ళటం జరిగిందండి. ఈ మెట్ట ప్రాంతాల్లో కొంతమంది రైతులు విరివిగా నిమ్మ తోటలు కూడా వేస్తున్నారండి. నిమ్మ, దానిమ్మ, సపోటా, సీతాఫలం లాంటి మెట్ట మెట్ట ప్రాంతంలో విరివిగా పండేటువంటి ఫలవృక్షాలు కూడా ఈ ప్రాంతాల్లో అయితే ఉండటం మనం చూడొచ్చండి. అలాగే నీటి సదుపాయం కొంచెం తక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇటువంటి నీటి పాండ్స్ ఏర్పాటు చేసుకుని నీటి సౌకర్యాన్ని అయితే లోటు లేకుండా వాళ్ళైతే నీరు పొలాలకు పారిస్తున్నారండి. నీటి ఎద్దడి అధికంగా ఉన్న ప్రాంతాల్లో చాలామంది రైతులు అయితే ఈ జీడి మామిడి తోటలు అయితే వేస్తున్నారండి. జీడి మామిడి తోటలకి పెద్దగా నీటి అవసరం అయితే ఉండదు. దాంతో జీడి మామిడి తోటలకే వైపు మొగ్గు చూపుతున్నారండి నీటి ఎద్దడి అధికంగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం.
ఇప్పటివరకు కొన్ని పొలాలు అయితే చూడడం జరిగిందండి. ఇక్కడ నుంచి మరి మరో చోటకు కూడా వెళ్తున్నామండి. ఇంకో పొలం కూడా చూపిద్దామని ఈయన అంటున్నాడు.
లెఫ్ట్
అయితే ఇక్కడ మరో పొలం కూడా చూద్దామని మరో ప్రాంతానికి
ఇలాగండి
లెఫ్ట్ లెఫ్ట్.
వచ్చామండి.
లెఫ్ట్ లెఫ్ట్
ఈ పొంతలోకి వెళ్ళాలంట, ఆపుతున్నా. ఓన్లీ కొబ్బరి ఉంది ఇందులో.
కొబ్బరి అండి. మొక్క బాగా పెట్టేసాడు కింద, అందుబాటులోకి వచ్చేసింది.
బతికిపోయిందండి, చేస్తలేదండి, చేస్తలేదు.
కాదు రాస్తుంది దుక్కెట్టేసింది.
ఒకప్పుడు ఈ గోదావరి జిల్లాలోని వ్యవసాయం, మెట్ట ప్రాంతాల్లో వ్యవసాయం చాలా కష్టంగా ఉండేదండి. సరైన నీటిపారుదల వ్యవస్థ లేక బోరింగ్లు అవి కూడా మంచి నెల నెల రీడింగ్ తీసి కరెంట్ బిల్లు సిస్టమ్ ఉన్నప్పుడు ఎక్కువ మంది వ్యవసాయం సరిగ్గా చేయలేకపోయేవారండి. కారణం ఏంటంటే వాళ్ళకి నెల నెల వచ్చే అధిక మొత్తంలో ఈ కర విద్యుత్ బిల్లు వల్ల రైతుల మీద అయితే చాలా భారం పడేదండి. అలాగే ఆ రోజుల్లో దానికి తగ్గట్టుగానే పంటలు కూడా వేసుకునేవారు. రెండో పంట పండించడం చాలా కష్టంగా ఉండేది. ఈ మెట్ట ప్రాంతాల్లో వాళ్ళందరూ కూడా ఒక పంట పండిస్తే రెండో పంట కింద వేరుశనగ, నువ్వులు, ఉలవలు, జనుములు ఇలాంటివి పండించుకునేవారండి. అయితే అదే సమయంలో delta ప్రాంతంలో మాత్రం వ్యవసాయం చాలా అనుకూలంగా ఉండేదండి. వాళ్ళు రెండు పంటలు పండించుకునేవారు. ఎప్పుడు వాళ్ళకి అసలు ఖాళీ లేకుండా రెండు పంటలతోటి ఈ delta ప్రాంతం అంతా కళకళలాడేది. అయితే కాలక్రమేణా ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనభై మూడు తర్వాత ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ఉచిత విద్యుత్ పథకం వల్ల రైతులందరూ లబ్ధి పొందారండి. దాంతో వ్యవసాయం కొంచెం విస్తరించిందని చెప్పాలి. చాలామంది బోరింగ్లు వేసుకున్నారు. చిన్న చిన్న రైతులు కూడా బోర్లు వేసుకుని విద్యుత్ ఉచిత విద్యుత్ పథకం వల్ల లబ్ధి పొందారని చెప్పాలండి. దాంతో ఇక్కడ వ్యవసాయం బాగా విస్తరించిందండి. ఆ తర్వాత కాలక్రమేణా ఎక్కువ మంది రైతులు కొబ్బరి కొబ్బరి తోటలు వేశారు. కొబ్బరి తోటలో తోటి మంచి ఆదాయం పొందారు. ఆ తర్వాత కాలక్రమేణా వ్యవసాయ విధానాలు మారటం, ఆధునిక పనిముట్లు అందుబాటులోకి రావటం, ఇలాగే ట్రాక్టర్లకి వాటికి మంచి రుణ సౌకర్యాలు ఇచ్చి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయించడం, దానివల్ల కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వ్యవసాయం బాగా వృద్ధి చెందిందని చెప్పాలండి. ఒకప్పుడు delta ప్రాంతంలో ఉండేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో మెట్ట ప్రాంతానికి కూడా విస్తరించినాయండి. అంటే ఆర్థికంగా వాళ్ళు మంచి లబ్ధి పొందారు delta ప్రాంతం రైతులు. తర్వాత తర్వాత కాలక్రమేణా కాలక్రమేణా ఈ మెట్ట ప్రాంత రైతులు కూడా ఆర్థికంగా బాగా నిలదొక్కున్నారండి కొబ్బరి తోటల వల్ల, ఆ తర్వాత వచ్చినటువంటి పామాయిల్ తోటల వల్ల, కోకో తోటల వల్ల కూడా మంచి బాగా లబ్ధి పొందారు. అయితే ఇక్కడ ఈ మెట్ట ప్రాంతంలో కొన్ని వ్యవసాయ భూములు అమ్మకానికి ఉన్నాయని మేము తెలుసుకుని కొన్ని వ్యవసాయ భూములు చూడడానికైతే ఇక్కడ రావడం జరిగిందండి. ఇక్కడ పొలాల గురించి వివరంగా చెప్పాలంటే ఒరిస్సా భూముల్లాగా ఇక్కడ చెప్పడం కుదరదండి. కారణం ఏంటంటే ఇక్కడ రైతులు కమతాలు చాలా చిన్న చిన్న కమతాలండి. ఒరిస్సాలో లాగా పెద్ద పెద్ద కమతాలు కాదు. ఎక్కువ వ్యవసాయ భూమి ఉన్న రైతులు ఎవరు ఉండరు. కానీ ఇక్కడ చిన్న చిన్న రైతులు ఉంటారు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, లేదంటే కనుక కొంతమంది ఇంకా ఎక్కువ ఉన్నా కానీ పొలాలు అమ్ముతా ఉన్న విషయం ఎక్కువగా పబ్లిక్గా చెప్పరండి. కారణం ఏంటంటే ఏదో కొనేవాళ్ళు ఉంటే ఒకళ్ళిద్దరికి ఇన్ఫార్మ్ చేస్తారు, వాళ్ళ ద్వారా బేరాలు జరుగుతూ ఉంటాయండి. ఇంక కారణం ఏంటంటే ఈ పొలం అమ్ముతున్నామంటే ఊళ్ళో కొంచెం వాళ్ళు నామోషిగా ఫీల్ అవుతారు. కొంతమంది చిన్నతనంగా భావిస్తారు పొలం అమ్ముతున్నారు. కొనుక్కున్నామంటే అందరికీ గర్వంగా చెప్పుకుంటారు, అమ్ముతున్నామంటే కనుక ఎవరికి పెద్దగా చెప్పుకోకుండా ఏదో కొంచెం ఉణామణిగా నర్మగర్భంగా చెప్తారు. నర్మగర్భంగా చెప్పి తమ గౌరవానికి భంగం లేకుండా పొలాలు అయితే బేరం చేస్తూ ఉంటారండి. దాంతో ఈ పొలాలు ఎనాలిసిస్ చేయడం కొంచెం కష్టంగానే అనిపించింది నాకు. అయినా సరే మీకు కొన్ని పొలాలు అయితే చూపిస్తున్నాను. అయితే రేట్ ఎంత ఏంటని దయచేసి డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి తెలుసుకోవటం బెటర్ అండి. ఫోన్ చేసి తెలుసుకోవటం వల్ల మీ పొలాల రేట్లు అవి మీకు తెలిస్తే, ఇంచేతంటే పబ్లిక్లో చెప్తే ఈ ఫోన్లు ఈ పబ్లిక్లో రేట్ చెప్తే మీకు డైరెక్ట్గా వాళ్ళకి ఏం చేస్తున్నారంటే కొంతమంది ఫోన్ చేసి అనవసరంగా వాళ్ళు విసిగించడం, పదే పదే ఫోన్లు చేస్తుంటే రైతులు అమ్మే వ్యక్తులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇది నిజంగా కొనేవాళ్ళ కాదా నాకు మనకు అర్థం కావట్లేదు, ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, ఈ పొలం ఇప్పుడు అమ్మాలా వద్దా అని సస్పెన్స్లో పడుతున్నారు. దాంతో వాళ్ళకి అవసరానికి డబ్బు అందక ఈ పొలాన్ని సమయానికి అమ్ముకోలేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి. అలాగే నిజమైన కొనుగోలుదారులు కూడా ఇబ్బంది పడుతున్నారండి ఈ ఫోన్ల వల్ల. దాంతో వాళ్ళ ఫోన్ నెంబర్లు అయితే మీకు ఇవ్వట్లేదండి. మీకు పొలం గురించి తెలుసుకోవాలన్నా వివరాలు కావాలన్నా నాకు మెసేజ్ చేయండి. నాకు మెసేజ్ చేస్తే నేను నిజంగా పొలం కొని జెన్యూన్ వ్యక్తులు ఎవరన్నా ఉంటే కనుక నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను. దాంతో ఈ పొలం మీరు కొనుక్కునే ప్రయత్నం చేయొచ్చు.
ఇటువంటి లైన్ కలిసిన కాడ కావాలి మరి ఇదేమో చెప్తాను
highway పక్కనే ఉందండి, దేనికైనా ఉపయోగపడుతుంది పొలం.
డివైడర్ ఉందిగా ఇక్కడ.
వ్యాపారానికి కానీ వ్యవసాయానికి కానీ అన్ని రకాలుగా అనుకూలంగా ఉందండి.
ఆ రోడ్డు కలిసిన కాడ
బాగుంది పొలం. చూస్తారు కదండి పొలాలు ఇక్కడ highway పక్కనే ఉన్నాయండి పొలాలు. కొన్ని పొలాలు అయితే ఇక్కడ highway కి దగ్గరలోనే ఉన్నాయి. ఈ పొలాలు కూడా మీకు చూపించుదామనే ఉద్దేశంతో ఇలాగా చూపిస్తున్నాను. బాగుందండి ఇక్కడ పొలం. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా మన తాతారావు గారికి మెసేజ్ చేయండి, అదే నాకు మెసేజ్ చేయండి, తాతారావు గారి నెంబర్ ఇస్తాను, మాట్లాడుకోవచ్చు.
సిక్స్ ఏలో ఉందండి.
ఇది
ఎనిమిది ఎకరాలు సార్ ఇది. సిక్స్ వే పేసింగ్ అనమాట అంటే ఇది ఎనిమిది ఎకరాలు
ఇది highway కి ఆపోజిట్లో ఉందండి, సిక్స్ వే ఫేసింగ్లో ఉందండి పొలం.
పేసింగ్లో ఉంది.
highway కి దగ్గరలో అనుకూలంగా అయిన పొలం అండి ఇది.
రియల్ ఎస్టేట్
ఏ రకంగా సరే ఉపయోగపడుతుందండి.
రియల్ ఎస్టేట్ బాగా ఉపయోగపడుతుంది.
మీరు రియల్ ఎస్టేట్కి కానీ వ్యాపారానికి కానీ భోజన హోటల్స్, రెస్టారెంట్లు ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్నీ చాలా సౌకర్యంగా ఉందండి. చూస్తున్నారు కదా, ఇది ఒకసారి మీకు అలా తిప్పి చూపిస్తాను. ఇదిగోండి highway, highway కి ఆనుకుని ఉందండి పొలం. చాలా సౌకర్యవంతంగా ఉందండి. కొంచెం రేట్ ఎక్కువ ఉంది. ఎంత అండి సుమారుగా?
సుమారు ఒక ఎనభై అంటున్నారండి.
ఎనభై లక్షల రేంజ్లో అయితే ఉందండి పొలం. మనం బళ్ళారిలో కూడా చూపించాము మీకు ఇంతకుముందు ఎనభై లక్షల రూపాయల రేట్లో. కూర్చొని మాట్లాడుకుంటే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ నాకు మెసేజ్ చేయండి, చూపిస్తాం. ఈ వీడియోలో మీరు చూసినటువంటి పొలాల రేట్లు సుమారుగా నలభై ఏడు లక్షల నుంచి ప్రారంభమవుతున్నాయండి, ఎనభై లక్షల రూపాయల వరకు ఉన్నాయి. అయితే వ్యవసాయ భూములు మాత్రం మంచి లీజు సంపాదిస్తున్నాయండి. ఎకరానికి సంవత్సరానికి సుమారుగా అరవై వేల రూపాయల నుంచి ఎనభై వేల రూపాయల వరకు లీజు వస్తుందని అక్కడ రైతులు అయితే చెప్పడం జరిగిందండి. ఈ పొలాలు మీకు ఎవరికైనా నచ్చినట్లయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు తాతారావు నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి, రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.